ఎటువంటి కంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ.
రెండు రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో కుండపోత వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ నగరం భారీ వర్షాలు వరదలతో అతలాకుతలం అవుతుంది. చాలా చోట్ల అమీర్పేట్, సికింద్రాబాద్ చాలా ప్రాంతాల్లో వర్ష బీభత్సం స్పష్టంగా కనిపిస్తుంది. చార్మినార్ ఏరియాలో కూడా వర్షాలకి వరద నీరు వచ్చి చార్మినార్ ప్రాంతాన్ని కూడా ముంచెత్తిన పరిస్థితి కనిపిస్తుంది. నగరంలో చాలా ప్రాంతాలు రాత్రి కురిసిన భారీ వర్షానికి నీట మునిగాయి. చాలా చోట్ల వాటర్ నీరు వచ్చి చేరింది. ఆ లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాల్లో జనజీవనం చాలా ఇబ్బందికరంగా మారింది. రాత్రి కురిసిన శనివారం రాత్రి కురిసిన భారీ వర్షానికి ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో నీళ్లలోనే ఉన్నాయి. సిటీలో మన స్క్రీన్ మీద విజువల్స్ చూడొచ్చు, వర్ష బీభత్సం ఏ స్థాయిలో ఉందో. లోతట్టు ప్రాంతాల్లో నీరు వరదగా, ఇది హైదరాబాద్ నగరంలో ముంచుకొస్తున్న వరద మీరు ఆ స్క్రీన్లో చూస్తున్నారు. ఒకవైపు చార్మినార్ ముందు వరదను చూస్తున్నారు. చార్మినార్ ముందు రోడ్డు పైన నీరు ఏ స్థాయిలో పొంగిపొర్లుతూ చూస్తున్నారు. ఆ తర్వాత మరొక ప్రాంతంలో వరదకి వాహనాలు కొట్టుకొస్తున్న విజువల్స్ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. నగరంలో చాలా ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో ఇటువంటి సిచ్యువేషన్. మీరు అమీర్పేట్ ఏరియాలో వరదలో వాహనాలు వెళ్తున్న ఒక సిచ్యువేషన్ ని సీన్ మీరు చూస్తున్నారు. మీరు స్క్రీన్ మీద చూస్తున్న రెండు రెండు వీడియోలు అమీర్పేట్ ప్రాంతానికి సంబంధించినవి. ఒకటి రత్నదీప్ మార్కెట్ దగ్గర వరదలో మునిగిపోయిన వాహనాల విజువల్స్, అట్లాగే ఇటు మెయిన్ రోడ్లో ఏదైతే అమీర్పేట్ అమీర్పేట్ మెట్రో స్టేషన్ దగ్గర వీడియోస్. అంటే నగరంలో వరుసగా రెండు రోజులుగా నగరంలో రెండు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. రెండో రోజు కూడా అంటే శనివారం రాత్రి కూడా భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. బంగాళాఖాతం వరకు ఇప్పటికే ఈశాన్య బంగాళాఖాతం వరకు ద్రోణి కొనసాగుతుంది. ఈ కారణంగా తెలంగాణలో ఇవాళ కూడా పదమూడు జిల్లాల్లో, రేపు పంతొమ్మిది జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. దీంతో కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్లోనూ పలు జిల్లాల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతోంది. హైదరాబాద్ నగరాన్ని మరోసారి వర్షం ముంచెత్తనుంది. ఆదివారం రాత్రి కూడా భారీ వర్షం కురిసే అవకాశం ఉందని తెలంగాణ వెదర్మ్యాన్ ఎక్స్ వేదికగా హెచ్చరికలు జారీ చేశారు. మధ్యాహ్నం వరకు పొడి వాతావరణం ఉంటుందని తెలిపారు. ఆదివారం సాయంత్రం నుంచి రాత్రి వరకు కుండపోత వర్షం కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. పలు చోట్ల భారీ వర్షం కురిసే అవకాశం ఉంది కాబట్టి నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేస్తున్నారు వెదర్మాన్. ఇక నిన్న రాత్రి హైదరాబాద్ నగరంలో వాన దంచి కొట్టిన సంగతి తెలిసిందే. రెండు గంటల పాటు ఏకధాటిగా కురిసిన భారీ వర్షానికి భాగ్యనగరం అతలాకుతలమైంది. చాలా ప్రాంతాలు హైదరాబాద్ నగరం ఆ వరద నీటిలో మునిగిపోయాయి నగరంలో. ఈ క్రమంలోనే మలక్పేట బ్రిడ్జ్ దగ్గర బురద పేరుకుపోయింది. భారీ వర్షానికి ఆరు అడుగుల మేర నీరు నిలిచిపోయింది. సుమారు రెండు గంటలకు పైగా వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. చాదర్ఘట్, మలక్పేట్ మీదుగా దిల్సుఖ్ నగర్, సంతోష్ నగర్ ఇతర ప్రాంతాలకు వెళ్లే వాహనాలను అధికారులు దారి మళ్లించారు. శనివారం రాత్రి పదకొండు గంటల వరకు అందిన సమాచారం ప్రకారం నాంపల్లి బేగం బజార్లో పదకొండు పాయింట్ ఏడు సెంటీమీటర్లు, చార్మినార్లో పది పాయింట్ ఆరు సెంటీమీటర్లు, ఖైరతాబాద్లో తొమ్మిది పాయింట్ నాలుగు సెంటీమీటర్లు, ఆసిఫ్ నగర్లో తొమ్మిది పాయింట్ ఒక సెంటీమీటర్, హయత్ నగర్లో తొమ్మిది సెంటీమీటర్లు, ముషీరాబాద్లో ఎనిమిది పాయింట్ ఆరు సెంటీమీటర్లు, హిమాయత్ నగర్లో ఎనిమిది పాయింట్ ఐదు, అంబర్పేటలో ఎనిమిది పాయింట్ నాలుగు, బహదూర్పురాలో ఏడు పాయింట్ రెండు, అమీర్పేటలో ఆరు సెంటీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైనట్టు టీజీడీపీఎస్ అధికారులు వెల్లడించారు. కోస్తాంధ్ర తీరంలోని పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఈ నెల పదమూడున అల్పపీడనం ఏర్పడుతుందని, దీని ప్రభావంతో తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ శాఖ. అందువల్ల తెలంగాణ రాష్ట్రంలో కాసేపట్లోనే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. సంగారెడ్డి, వికారాబాద్, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, నాగర్ కర్నూలు, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కామారెడ్డి, మెదక్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని పేర్కొంది. ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ను కూడా జారీ చేసింది ఐఎండీ. ఇటు ఆంధ్రప్రదేశ్ కూడా వర్షాలతో కూడిన వాతావరణం మరింత ప్రభావం చూపనుంది. ఈ రోజు నుంచి రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దక్షిణ కోస్తాంధ్ర మీదుగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో రెండు రోజుల్లో రాష్ట్రంలో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ముఖ్యంగా ఈరోజు పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రజలు వర్షాల తీవ్రతను దృష్టిలో ఉంచుకొని అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. తెలంగాణలో హైదరాబాద్తో పాటు నిజామాబాద్ జిల్లాలో నిన్న వర్ష బీభత్సం చాలా స్పష్టంగా కనిపించింది. నిజామాబాద్లో లోతట్టు ప్రాంతాలు మీరు ఒకసారి వాటర్లో చూడొచ్చు, విజువల్స్లో చూడొచ్చు. వాటర్లో జనం అంటే కాలనీలకు కాలనీలు నిజామాబాద్లో మునిగిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. లోతట్టు ప్రాంతాల్లో వర్ష బీభత్సంతో ఆ వరద వచ్చి చేరింది. ఇళ్లు మునిగిన సీన్ దగ్గర నుంచి పోలీసులు, స్వయంగా నిజామాబాద్ పోలీసులు అక్కడి ప్రజల్ని కాపాడి బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విజువల్లో ఒక సీన్ చూడొచ్చు. నిజామాబాద్ అడిషనల్ డీసీపీ బస్వారెడ్డి ఏకంగా ఒక పాపని భుజం మీద ఎత్తుకొని ఒక కుటుంబాన్ని రక్షించే ప్రయత్నం చేస్తున్న సీన్ మనకు కనిపిస్తుంది. అక్కడ చెట్ల కొమ్మలు విరిగిపోయాయి. ఆ కాలనీ మొత్తం ఒక వాటర్ జోన్, ఒక సముద్రంలా, ఒక నిండు కుండలా మారిన చెరువులా కనిపిస్తుంది. ఇదంతా ఒక నిజామాబాద్లోని ఒక కాలనీ. ఈ కాలనీ ప్రాంతంలో ప్రజల్ని రక్షించే పనిలో భాగంగా పోలీసులే నేరుగా అక్కడ సహాయక చర్యలు అందిస్తున్నారు. ఏకంగా డీసీపీ బసవారెడ్డి ఒక పాపను, పసిపాపను తన భుజం మీద ఎత్తుకొని ఆ కుటుంబాన్ని ఆ నీటి నుంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న సీన్ మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. నిజామాబాద్లో కూడా ఇవాళ కూడా ఎల్లో అలర్ట్ ఉంది. వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. వాతావరణ శాఖ ఆదేశాల మేరకు ఇవాళ కూడా, సూచనల మేరకు ఇవాళ కూడా నిజామాబాద్ పట్టణంలో భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇది ఇప్పటి వరకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. మొత్తానికైతే ఇవాళ మళ్ళీ కుండపోత వర్షాలకు చాలా స్పష్టంగా అవకాశం కనిపిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్ష బీభత్సం కొనసాగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాదులో ఉన్న లోతట్టు ప్రాంతాల వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అవసరం ఉంటే తప్ప ఇళ్లలోంచి బయటకు రాకూడదని హైడ్రా ఇప్పటికే ఎప్పటికప్పుడు మొబైల్స్ ద్వారా ఆదేశాలు ఇస్తుంది, సహాయక సూచనలు అందిస్తుంది. హైడ్రా అందించే సూచనల్ని తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో వాహనాలు కోల్పోయిన వాళ్ళు కానీ, లేకపోతే ఇళ్లలో ఇరుక్కుపోయిన వాళ్ళంతా ఎవరైతే హైడ్రా సూచనలను పాటించనుంటే వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళు కారు. సో సో నేను వాతావరణ శాఖ సూచి సూచనల ప్రకారం ఇవాళ కూడా హైదరాబాద్లో భారీ వర్షం పడే అవకాశం ఉంది. కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉండే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతే తప్ప ఇళ్ల నుంచి ఎవరూ బయటకు రావద్దు. వర్షం మొదలైన సమయంలో వీలైనంత తొందరగా ఇళ్లలోకి చేరే ప్రయత్నం చేయాలి. ఇది ఇప్పటికున్న వెదర్ అప్డేట్స్. వాతావరణ శాఖ కానీ వర్షానికి సంబంధించిన అప్డేట్స్ కావాలంటే చూస్తూనే ఉండండి live Suman T V digital live, అట్లాగే సుమన్ టీవీ లైవ్.